ఆనంద సద్గురు సాయినాథ మహారాజు కీ జై. ద్వారకామాయికి. శ్రీ సాయి సత్యవ్రతం ద్వితీయాధ్యాయము. విశ్వగురువు. సోమదేవి స్వామి చెప్పిన కథలను విన్న శిష్యులు ఎంతో ఆనందించిరి. వారు స్వామిని ఇట్లు ప్రశ్నించిరి: స్వామి, సాయిబాబా వారు ద్వారకామాయి మసీదులో నివసించినారని తెలిపితిరి. ఫకీరు రూపంలో నున్న పరబ్రహ్మ స్వరూపుడని తెలిపితిరి. ఇంతకీ వారి మతమేమి, జన్మ వృత్తాంతమేమి, ఏమిటో తెలపమని ప్రార్థించిరి. అప్పుడు స్వామివారు వారితో ఇట్లు చెప్పెను: నాయనలారా, సాయిబాబాకు పుట్టుకయే లేదని, వారు 16 సంవత్సరములు బాలురుగా షిరిడీలో వేప చెట్టు క్రింద అవతరించారని ప్రజలు నమ్ముదురు. ఆయన నివసించు మసీదు పేరు ద్వారకామాయి. ఆయన ఫకీరు వేషములో ఉండును, కానీ నిత్యము అగ్నిహోత్రము వెలిగించుచుండును. అక్కడ శ్రీరామనవమి, ఉరుసు ఉత్సవాలు ఒకే రోజు జరుగును. ఆయన ఫకీరులే అయి ఉండవును, కానీ అక్కడ హారతులు పూజలు జరుగుచుండును. నిజానికి ఆయనకు మతమే లేదు. అక్కడకు అన్ని మతాల వారు వచ్చెదరు. ఆయన అన్ని మతాల వారి మధ్య సోదరభావాన్ని పెంపొందించుటకు అవతరించిన విశ్వగురువు అని చెప్పవచ్చు. సద్గురువు తత్వమును గ్రహించుట చాలా కష్టము. కలిమాయ వలన ఆయనలోని గురుతత్వమును గ్రహించలేని వారు ఆయన రూపము చూసి వారిని అర్థము చేసుకోలేరు. ఇట్లు ఎంతోమంది మొదట పొరపాటు పడి తర్వాత ఆయన యొక్క సత్యతత్వాన్ని గ్రహించి వారికి భక్తులుగా మారిరి. నేను కూడా మొదట అలాగే పొరబడి తిని. నేను షిరిడీ గ్రామం బయట నుండి వారి ద్వారకామాయి మసీదుపై జెండాలు ఎగురుచుండుటను చూసి గమనించి తిని. ఇతని కీర్తి కొరకు పాకులాడుచున్నాడని అనుకొంటిని. ఆయన దర్శించరాదు, తిరిగి వెళ్ళుటకు వెళ్ళవలని అనుకొంటిని. కానీ నాటితో వారు నన్ను వారించిరి. నా తోటివారు నన్ను వారించిరి. షిరిడీలో పల్లకి, గుర్రములే కాక అనేక వస్తువులు కలవని, కానీ వానితో బాబాకు సంబంధము లేదని తెలిపిరి. అవన్నీ భక్తులు చేస్తున్న ఏర్పాట్లని తెలిపిరి. నేను మనసు మార్చుకుని వెళ్ళి సాయిబాబాను దర్శించి తిని. వారి సమక్షంలో నా మనసు శాంతించెను, ఆనందం ఉప్పొంగెను. అదే నిజమైన గురుస్థానమని గ్రహించి తిని. అయితే బాబావారు నాతో, జెండాలు ప్రదర్శించుకుని ఈ సాధువుని ఎలా చూడవచ్చితివి అని వెంటనే వెళ్ళు అనిరి. నా మనసులోని బాబాని గ్రహించిన సర్వజ్ఞుడు ఆయన. తర్వాత ఆయన నన్ను ప్రేమతో దగ్గరకు తీసుకొనెను. నా పుణ్యఫలమును వలన ఆ సద్గురువుని చెంత కొంతకాలము ఆనందముగా గడిపి తిని. నావలే మొదట పొరపాటు పడిన మరో ఇరువురు వృత్తాంతమును తెలిపెదనని ఇట్లు చెప్పసాగెను.
బొంబాయిలో ఎండబ్ల్యూ ప్రధాన్ అను లాయరు ఉండేటివాడు. అతని భార్య పేరు సోటూబాయి. వారు బాబాను దర్శించిన తర్వాత వారికి పుత్ర సంతానము కలిగెను. ప్రధాన్ తన వృత్తిలో కూడా క్రమముగా అభివృద్ధి చెంది సంపన్నుడయ్యెను. ఒక పెద్ద బంగళాను కూడా కొనుగోలు చేసిరి. వారు సాయిబాబా పటమును పూజా మందిరములో ఉంచి పూజించువారు. చోటుబాయి సాయిబాబాను తన తండ్రి వలె ప్రేమించెడిది. షిరిడీని తన పుట్టిల్లుగా భావించెడిది. వారు అప్పుడప్పుడు షిరిడీ వెళ్ళి బాబాను సేవించువారు. ఒకనాడు వారి కుమారునికి తీవ్ర జ్వరం సోకెను. 4 దినములకు తగ్గకుండెను. అదే సమయంలో వారి ఇంట పూజలు నిర్వహించు పండితుడు వీరి ఇంటికి వచ్చెను. అతను వారితో, ఇకపై మీరు సాయిబాబాను పూజించరాదని, బాబా పటమును తీసివేస్తే నేను పూజ చేసి పిల్లవాడి జ్వరము తగ్గిస్తానని పలికెను. ఈ మాటలకు ప్రధాన దంపతులు ఎంతో బాధపడిరి. అతనిపై గౌరవముతో అతనికి ఎదురు చెప్పలేకపోయిరి. ఆ పండితుడు సాయిబాబా పటమును తీసి బయట పెట్టెను. ఆ పండితుడు పూజాగదిలో పూజను ప్రారంభించెను. కానీ పిల్లవాని జ్వరం తగ్గకపోగా ఇంకా ఎక్కువయ్యెను. దీనితో ఆ పండితుని భయం కలిగెను. రాత్రి అతను నిద్రించుచున్నప్పుడు బాబా అతనికి కలలో కనిపించెను. ఆ బాలుని నేను రక్షిస్తాను అని బాబా పలికెను. అర్ధరాత్రి మేల్కొన్న ఆ పండితుడు ఆశ్చర్యపోయెను. తెల్లవారుసరికి ఆ బాలుని జ్వరం తగ్గితే సాయిబాబాను దేవునిగా తాను నమ్ముతానని మనసులో అనుకొనెను. చిత్రంగా తెల్లవారుసరికి బాలునికి జ్వరం తగ్గిపోయెను. అంతటా ఆ పండితుడు బాబాని దేవునిగా నమ్మి పూజించెను. తనకు పుత్రుడు కలిగితే షిరిడీ వచ్చేదనని మొక్కుకొనెను. ఏడాదిలో అతనికి పుత్రుడు కలగడంతో ఆనందంతో షిరిడీకి వెళ్ళి బాబాని దర్శించుకొనెను. ఇలాగే ఒకసారి ఒక రోహిల్లా బాబా గొప్పదనం విని షిరిడీకి వచ్చెను. మసీదులో పూజలు జరుగుట చూసి అతను గాబరా పడెను. సాయిబాబా వారు అన్ని మతముల వారిని ఒకే రకముగా ఆదరించుట చూసి అతను ఆశ్చర్యపడెను. అతను సాయిబాబా వద్దకు వెళ్ళి, మీరు మతభేదము లేకుండా ప్రవర్తించుచున్నారు, దీని వలన అల్లాకు ఆగ్రహం కలగదా అని పలికెను. దానికి బాబా శాంతముతో, పుస్తక జ్ఞానము వలన ప్రయోజనం లేదు. అల్లా అనగా ఈ విశ్వమంతా నిండియున్న దైవ చైతన్యమే. ప్రతి జీవిలోనూ అల్లా వ్యాపించి ఉన్నాడు. ముస్లిం అల్లాని పిలుస్తారు, హిందువులు పరబ్రహ్మ అని పిలుస్తారు. పదాలు మారవచ్చు కానీ దైవ చైతన్యం ఒక్కటే. అందరి దేవుడు ఒక్కడే. ఎవరు ఏ పేరుతో పిలిచినా దైవం అనుగ్రహిస్తాడు. నిరంతరం దైవ ధ్యానంలో గడుపుతారు. ఆ దైవత్వాన్ని గ్రహిస్తారు. గురువుపై ఎవరికైతే దృఢమైన నమ్మకం ఉంటుందో వారు మాత్రమే దైవానుభూతి పొందగలరు అని పలికెను. అయితే ఈ మాటలు రోహిల్లాకు రుచించలేదు. అతను సాయిబాబా భక్తులు చేయుచున్న పూజలను అడ్డుకోవాలని ప్రయత్నించెను. అయితే బాబా అతనిపై కోపించి పంపివేసెను. దీనితో రోహిల్లా బాబాను చంపవలెనని నిర్ణయించుకొనెను. రాత్రి సమయంలో ఒక కర్రను తీసుకొని బాబా తల పగలగొట్టాలని బాబాకు వెనుకగా వచ్చెను. బాబా హఠాత్తుగా వెనుతిరిగి అతని చేతిని పట్టుకొని దానితో రోహిల్లా శక్తినంతా ఎవరో లాగివేసినట్లయి కుప్పకూలి పడిపోయెను. అతను అలాగే చాలాసేపటి వరకు కదలలేకపోయెను. చివరకు అతను బాబా శక్తిని గ్రహించి కన్నీటితో క్షమాపణ వేడుకొనెను. తర్వాత నెమ్మదిగా లేచి బాబా పాదాలపై పడి ప్రార్థించెను. బాబాను దైవశక్తి గల గురువుగా గుర్తించి బాబాకు దాసునిగా మారెను. ఇలా ఎందరో మొదట వ్యతిరేకించినప్పటికీ చివరకు బాబా భక్తులుగా మారిపోయిరి. సాయిబాబా కుల, మత, జాతి, ప్రాంత విభేదాలకు అతీతుడు. విశ్వమానవులందరినీ ఉద్ధరించుటకు అవతరించిన జగద్గురు అని సోమదేవస్వామి ముగించెను. సాయి సచ్చరిత్ర సత్యవ్రతమునందలి విశ్వగురు అను ద్వితీయాధ్యాయము సంపూర్ణము. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. సాయినాథ్ మహారాజు కీ జై. ద్వారకామాయి కీ జై.
తర్వాత సుబ్బారెడ్డి గారు.